ఐ పోలవరం మండలంలో అడవి పంది స్వైర విహారం చేసింది. పలు గ్రామాల్లో దొరికిన వారిపై దాడికి తెగబడింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కేశనకూరులో ఇద్దరికి, ఐపోలవరంలో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు తెలిసింది. ఐ పోలవరం మండలంలో అడవి పంది స్వైర విహారం చేసింది. పలు గ్రామాలలో దొరికిన వారిపై దాడికి తెగబడింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కేశనకూరులో ఇద్దరికి, ఐపోలవరంలో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు తెలిపింది. గాయాలపాలైన వారిని స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అడవి పందిని పట్టుకునేందుకు అధికారులు వేటగాళ్లతో ముమ్మరంగా గాలింపు ప్రయత్నాలు చేశారు. గ్రామస్తులపై విచక్షణారహితంగా దాడి చేస్తున్న అడవి పందిని కేశనకుర్రు వెంకన్న చెరువు గ్రామంలో చివరికి గుర్తించారు. ఆ ప్రాంతంలో తిరుగుతుండగా షూట్ చేసి అడవి పందిని హతమార్చారు. జనాలపై దాడికి పాల్పడటంతో గ్రామస్తులు భయభ్రాంతులకు గురయ్యారు.
సిట్టు మామా.
అది ఎలా
తగల తగల తగల.
ఉంది అంతేనా? ఈ దెబ్బ గురించి వచ్చినా కొట్టి ఎలా చంపుతారా? నోరు మూసి చంపుతున్నారు దాన్ని. కొట్టి ఎలా చంపేస్తారా?
ఊడిపోయింది, తాడు ఊడిపోయింది. కలిసేస్తుంది అని చెప్పి
వదిలేని తాడు
కోపం కట్టేశారు.
ఏం కాళ్ళు వదిలేనాను.
ఒక మనిషి మీద పడిపోతుంది అలులా. ఒక మనిషి మీద పడిపోతా.
తెరపడదా తను నిలబెట్టేస్తుంది.
మనం కొట్టమంటావా?
ముక్కు మూసేస్తున్నాను అనమాట. ఇంకా ఆక్సిజన్ చచ్చిపోద్ది.
ఒళ్ళు ఎలా ఉన్నాయి?
ఏదైనా ఒకటే చంపడం అనేది. నాకు తెలియదు, నాకు వద్దు. నాకు
వదులుతుందండి.